Hi, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ మహిళా సంక్షేమం సాధికారతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ని చూద్దాం. ముందుగా ఫస్ట్ వన్, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చట్టసభలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలనేటటువంటి తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మహిళా సాధికారత సంస్థ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? జవాబు రెండు వేల పదిహేను మార్చి ముప్పైవ తేదీన. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మహిళా స ఆంధ్రప్రదేశ్ మహిళా సహకార ఆర్థిక సంస్థ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? జవాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ సలహా మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ ప్రస్తుత చైర్పర్సన్ ఎవరు? జవాబు నన్నపనేని రాజకుమారి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ సంస్థలో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్లు కల్పిస్తోంది? జవాబు యాభై శాతం. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ను కల్పిస్తోంది. నెక్స్ట్, మహిళా సాధికారతకు సంబంధించి జాతీయ విధానాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? జవాబు రెండు వేల ఐదవ సంవత్సరంలో. నెక్స్ట్, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలు పంచాయతీ మరియు మున్సిపాలిటీల్లో ఎంత శాతం సీట్లను మహిళలకు కేటాయించాలని పేర్కొంటున్నాయి? జవాబు ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం.
నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ ఎంత? జవాబు one eight one one eight one అనేటువంటి హెల్ప్ లైన్ నెంబర్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన మరియు మహిళా సారిక సాధికారత లక్ష్యంగా ఏర్పాటైనటువంటి సంస్థ ఏమిటి? జవాబు ఆంధ్రప్రదేశ్ మహిళా సాధికారత సంస్థ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో గర్భిణులకు సూచనలు మరియు సలహాలు ఇవ్వడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కాల్ సెంటర్ ఏమిటి? జవాబు one nought two two one zero two అనేటువంటి నెంబర్. నెక్స్ట్, మహిళలు మరియు విద్యార్థినులపై రోజురోజుకు పెరిగి పెరుగుతున్నటువంటి దాడులను అరికట్టడానికి ఉద్దేశించినటువంటి మొబైల్ యాప్ ఏమిటి? జవాబు అభయం. అభయం అనేటువంటి మొబైల్ యాప్. ఇది రెండు వేల పదిహేను సంవత్సరంలో రూపొందించబడింది. నెక్స్ట్, మహిళలు మగవారికి దీటుగా అన్ని రంగాల్లో ముందుండాలి అనేటువంటి ఉద్దేశంతో దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు she auto. She auto అనేటువంటి పథకం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి బాలికలకు ఏ పథకం ద్వారా ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేస్తున్నారు? జవాబు బడికొస్తా. బడికొస్తా అనేటువంటి పథకం ద్వారా. నెక్స్ట్, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలను ఎప్పుడు ప్రారంభించారు? జవాబు రెండు వేల నాలుగవ సంవత్సరంలో. నెక్స్ట్, బాలింతలు మరియు శిశువుల సంక్షేమం కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాన్పు జరిగినటువంటి తల్లి బిడ్డలను ఆసుపత్రి నుంచి నేరుగా ఇంటికి చేర్చేందుకు రెండు వేల పదహారు సంవత్సరం జనవరిలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనేటువంటి పథకం. నెక్స్ట్, మాతృమూర్తిపై మమకారం మరియు మహిళలపై గౌరవభావం పెరిగేలా ఒక నూతన కార్యక్రమాన్ని విద్యాలయాల్లో నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి ఏమని పేరు పెట్టారు? జవాబు అమ్మకు వందనం అని పెట్టి పేరు పెట్టారు.
నెక్స్ట్, రెండు వేల పదమూడు మే ఒకట ఒకటవ తేదీ తర్వాత జన్మించినటువంటి బాలికలకు ఇరవై ఒకటవ సంవత్సరాలు వచ్చేంత వరకు వివిధ దశల్లో ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పథకం ఏమిటి? జవాబు మా ఇంటి మహాలక్ష్మి అనేటువంటి పథకం. నెక్స్ట్, ముస్లిం యువతుల వివాహ ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలను అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకం ఏమిటి? జవాబు దుల్హన్. దుల్హన్ అనేటువంటి ప్రభుత్వం సారీ పథకం, దుల్హన్ పథకం. నెక్స్ట్, గిరిజన బాలబాలికల్లో పౌష్టికాహార లోపాన్ని సరిదిద్దడానికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అదనపు పౌష్టికాహారాన్ని అందించడానికి రెండు వేల పదిహేను ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? అంటే ఇది ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల బాలబాలికల కోసం ఏర్పాటు చేసినటువంటి పథకం ఏమిటి? జవాబు గిరిగోరు ముద్దలు అనేటువంటి పథకం. నెక్స్ట్, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి గిరిజన యువతులకు వివాహ సమయంలో యాభై వేల రూపాయలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పథకం ఏమిటి? జవాబు గిరిపుత్రిక కళ్యాణ పథకం. గిరిపుత్రిక కళ్యాణ పథకం ఇది రెండు వేల పదిహేను ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్, తల్లుల్లో రక్తహీనతను మరియు తక్కువ బరువుతో పుట్టేటటువంటి పిల్లల సంఖ్యను తగ్గించడం మరియు శిశు మాతృమరణాలను అరికట్టడానికి రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేస్తున్నటువంటి పథకం ఏమిటి? జవాబు అన్న అమృత హస్తం. అన్న అమృత హస్తం. నెక్స్ట్, అరవై సంవత్సరాలు నిండినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలు వరుసగా ఏ విధంగా ఉన్నాయి? జవాబు అంగన్వాడీ కార్యకర్తలకు అయితే యాభై వేల రూపాయలు, అదే అంగన్వాడీ ఆయాలకు అయితే ఇరవై వేల రూపాయలను ఇస్తున్నారు.
నెక్స్ట్, డిడబ్ల్యూసిఆర్ఏ డ్వాక్రా అంటే ఏమిటి? జవాబు development of women and children in rural areas. Next, డ్వాక్రా పథకం ఏ ఆర్థిక సంవత్సరంలో ప్రారంభమైంది? జవాబు పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో. నెక్స్ట్, డ్వాక్రాను ఏ పథకంలో భాగంగా ప్రారంభించారు? జవాబు ఐఆర్డిపి ఐఆర్డిపి పథకంలో భాగంగా డ్వాక్రాను ప్రారంభించారు. నెక్స్ట్, డ్వాక్రా పథకం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీన ఎందులో విలీనమైంది? జవాబు ఎస్జిఎస్వై ఎస్జిఎస్వై అనేటువంటి పథకంలో ఈ డ్వాక్రా పథకం అనేటువంటిది విలీనం కావడమైంది. నెక్స్ట్, మహిళా సమృద్ధి యోజన ఎప్పుడు ప్రారంభమైంది? జవాబు పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ రెండవ తేదీన ప్రారంభమైంది. నెక్స్ట్, మాతా శిశు మరణాలను అరికట్టి బాలింతలకు పౌష్టికాహారాన్ని పంపిణీ చేయడానికి రిలయన్స్ మరియు ఓఎన్జీసీ సంస్థలు మంజూరు చేసినటువంటి నిధులతో తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల పదిహేను సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన ప్రయోగాత్మకంగా ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు అన్న దీవెన. అన్న దీవెన అనేటువంటి పథకం. నెక్స్ట్, అన్ని ప్రత్యక్ష నియామకాలలో అన్ని ప్రత్యక్ష నియామకాలలో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదహారు జూలై ఇరవై ఐదవ తేదీన ఉత్తర్వులను జారీ చేసింది? జవాబు ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం. నెక్స్ట్, దుల్హన్ పథకానికి సంబంధించి సరైనటువంటి వాక్యాలు ఏవి? జవాబు దీనిలో ఫస్ట్ పాయింట్, దుల్హన్ పథకానికి సంబంధించినటువంటి వాక్యాలు ఏంటంటే దీనిలో ఫస్ట్ పాయింట్, ఈ పథకం ఈ పథకం కింద యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం పొందడానికి బాలికలకు పద్దెనిమిది సంవత్సరాలు, అదేవిధంగా వరుడికి ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ పథకం మైనారిటీలకు సంబంధించింది. థర్డ్ పాయింట్, వధువు తల్లిదండ్రుల ఆదాయం సంవత్సరానికి లక్ష రూపాయల లోపు ఉండాలి. ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ పాయింట్స్ కూడా దుల్హన్ పథకానికి సంబంధించినటువంటి సరైన వ్యాఖ్యలు. నెక్స్ట్, ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి సరైన వ్యాఖ్యలు ఏవి? జవాబు దీనిలో ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటంటే, ఫస్ట్ వన్, ఈ పథకం కింద రాష్ట్రంలోని వృద్ధులు మరియు వితంతువులు మరియు చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, అదేవిధంగా ఎయిడ్స్ రోగులకు పింఛన్గా వెయ్యి రూపాయలను ఇస్తారు. సెకండ్ వన్ సెకండ్ పాయింట్, దివ్యాంగులకు ఎనభై శాతం పైగా అంగవైకల్యం కలిగినటువంటి వారికి ప్రతి నెల ఒక వెయ్యి ఐదు వందల రూపాయలను పింఛన్గా ఇస్తారు. థర్డ్ పాయింట్, ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గాంధీ జయంతి రోజున ప్రారంభించారు. ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ పాయింట్స్ కూడా ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించినటువంటి సరైన అంశాలు. నెక్స్ట్, గిరిపుత్రిక కళ్యాణం పథకానికి సంబంధించినటువంటి సరైన వాక్యాలు ఏమిటి? జవాబు గిరిపుత్రిక కళ్యాణ పథకంకి సంబంధించినటువంటి అంశాలు ఏంటంటే, దీంట్లో ఫస్ట్, ఈ పథకం కింద యాభై వేల రూపాయలను ఆర్థిక సహాయం పొందడానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి మరియు ఎస్టీ కులానికి చెందినటువంటి బాలికై ఉండాలి. సెకండ్ వన్, తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రెండు లక్షల యాభై వేల రూ రూపాయల లోపు ఉండాలి. రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు ఉండాలి. థర్డ్ పాయింట్, నగదును వధువు బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. ఇక్కడ చెప్పినటువంటి ఏసిడి అనేటువంటి ఈ మూడు ఆప్షన్స్ కూడా గిరిపుత్రిక కళ్యాణం పథకానికి సంబంధించినటువంటి సరైన వ్యాఖ్యలు. నెక్స్ట్, సామాజిక సమస్యల పరిష్కారానికి మరింత సాంకేతికత జోడించి అంగన్వాడీ కార్యక్రమాన్ని తీర్చిదిద్దడానికి ప్రపంచ బ్యాంకు సహాయంతో అమలు చేస్తున్నటువంటి పథకం ఏమిటి? జవాబు ఇస్నిప్. ఇస్నిప్ అనేటువంటి పథకం. నెక్స్ట్, షెడ్యూల్డ్ కులాల్లోని నిరుపేదలకు పేదరికం నుంచి విముక్తి కలిగించడానికి సెర్ప్ సెర్ప్ అనేటువంటి సంస్థ ద్వారా అమలు చేస్తున్నటువంటి పథకం ఏమిటి? జవాబు ఉన్నతి పథకం. ఉన్నతి పథకం. నెక్స్ట్, మహిళా స్వయం సహాయక సంఘాల పెన్షన్ మరియు బీమాకు సంబంధించినటువంటి పథకం ఏమిటి? జవాబు అన్న అభయహస్తం. అన్న అభయహస్తం అనేటువంటి పథకం. నెక్స్ట్, అన్న అభయహస్తం పథకంలో భాగంగా స్వయం సహాయక బృంద సభ్యులకు అరవై సంవత్సరాలు నిండిన తర్వాత ఎంత పెన్షన్ను చెల్లిస్తారు?
జవాబు ఐదు వందల రూపాయల పెన్షన్ను. నెక్స్ట్, కట్టెలు మరియు వంట చెరుకుతో పనిచేసేటటువంటి నిరుపేద బలహీన వర్గాల మహిళల ఆరోగ్య రక్షణ కోసం ఏ పథకం కింద వంట గ్యాస్ కనెక్షన్లను అందిస్తున్నారు? అంటే ఇది గ్రామీణ ప్రాంతాల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుండి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు వేల సంవత్సరం నుండి ఈ పథకం అమలవుతోంది. ఆ పథకం ఏమిటి? జవాబు దీపం పథకం. నెక్స్ట్, రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ ధరకు జెనరిక్ మందులను అందించేటటువంటి బాధ్యతను డ్వాక్రా మహిళలకు అప్పగిస్తూ రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు అన్న సంజీవిని. అన్న సంజీవిని అనేటువంటి పథకం. నెక్స్ట్, ఎన్టీఆర్ భరోసా కింద వృద్ధాప్య పెన్షన్ పొందేందుకు ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి? జవాబు అరవై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్, ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పొందడానికి నేత కార్మికులకు ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి? జవాబు యాభై సంవత్సరాలు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.